పతితులార భ్రష్టులార బాధా సర్పద్రష్టులార ఏడవకండేడవకండి, జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, రథచక్ర ప్రళయ ఘోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను. ఈ డైలాగ్ యాక్చువల్గా కల్కి భగవానుడికి వర్తిస్తుంది నూటికి నూరు పాళ్ళు. ఇది ఈ మధ్య విడుదలైన కల్కి సినిమాలో ఎస్కిన్ అనే ఒక కలిపురుషుడికి సంబంధించిన క్యారెక్టర్కి ఆపాదించారు. అది కమల్ హాసన్ ప్రభావం అనుకోండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో కల్కి భగవానుడి గురించి, అట్లానే కలిపురుషుడి గురించి, కలియుగం గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు మాట్లాడుకుందాం. ఇవన్నీ పురాణాల ఆధారంగానే, నా సొంత పరిచయం ఏమీ లేదు ఇందులో. నేను చదివిన పురాణాలు వాటిని దృష్టిలో పెట్టుకుని నాకు తోచినంత విషయం మీతో పంచుకోవడానికే ఈ వీడియో చేశాను. వీడియో మొదలు పెడదాం. కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, దీని ఆయుర్దాయం ఎంత, దీని లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం క్లుప్తంగా. కలియుగం ఆయు ప్రమాణము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. నాలుగు పాదాలుగా విభజిస్తారు. మొదటి పాదంలో దీని ప్రభావం ఎలా ఉంటుందంటే దైవనింద జరుగుతూ ఉంటుంది. అంటే మన ఆల్రెడీ మన పురాణ పురుషులు రాముడు, కృష్ణుడు ఇలా ఎవరైతే ఉన్నారో, మహేష్, శివుడు, వీళ్ళందరినీ అవహేళనగా మాట్లాడటము, ఆయన ఇలా వినాయకుడి గురించి, ఆంజనేయ స్వామి గురించి ఇలా కొంచెం ఏంటంటే వాళ్ళ ఆకారాల గురించి విచిత్రంగా మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట మొదటి పాదంలో. అది అంత ప్రభావంగా ఉండదు. ఇంకా రెండో పాదానికి వచ్చేటప్పటికి దైవనామస్మరణ జనాలు ఏంటంటే పలుకుతారు, కానీ అక్కడక్కడ భయం భయంగా పలికితే ఏమవుతుందో అనే ప్రభావంతోనే పలుకుతూ ఉంటారు. ఇంకా మూడో పాదం వచ్చేటప్పటికి దేవుడి పేరు ఎత్తితేనే శిక్షలు, విపరీతమైన శిక్షలు పడటం జరుగుతూ ఉంటుంది. ఇంకా నాలుగో పాదం చేరుకునేటప్పటికి దైవం అనే ఒక శక్తి ఉందని, ఒక అలాంటిది ఉండిందని జనాలు మర్చిపోతారనమాట పూర్తిగా. నామస్మరణ దేవుడు అరుగు, అసలు దైవం ఉన్నాడనే సంగతే వీళ్ళకి గుర్తుండదు. అలాంటి అస్తవ్యస్తమైన స్థితిలోకి మనిషి వెళ్ళిపోతాడు. ఇది నాలుగు పాదాలు సారాంశం. ఇంకా మన ప్రతి నాయకుడు కలిపురుషుడి జననం గురించి మాట్లాడుకుందాం, ఎలా జరిగింది ఏంటి అనేది. బ్రహ్మంగారి పృష్ఠభాగం నుంచి అధర్ముడు అనే ఒక వ్యక్తి పుడతాడనమాట. అధర్ముడు మిథ్య అనే ఒక స్త్రీని వివాహం చేసుకుంటాడు. వారికి సంతానంగా దంభుడు, మాయ అనే కొడుకు కూతురు పుడతారు వాళ్ళిద్దరికి. దంభుడు అంటే కపటం అని అర్థం వస్తుంది. ఇంకా మాయ అనేది మీకు తెలిసిన అర్థమే కాబట్టి వీళ్ళిద్దరూ ఏం చేస్తారంటే అధర్మ ప్రవర్తనలై సంచరిస్తూ సృష్టికి విరుద్ధంగా సంగమిస్తారనమాట. అలా సంగమించినప్పుడు వీరికి ఒక సంతానం కలుగుతుంది. వారి పేర్లు లోభం అనే కొడుకు, నికృతి అనే కూతురు. సేమ్ నికృతి అంటే మీకేంటంటే ఏమన్నా వంచన, మోసం చేయడం అనే అర్థం వస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ వీళ్ళ ముందు తరాలు కొనసాగించిన వారసత్వమే కొనసాగిస్తారు. సేమ్ అన్నా చెల్లెళ్ళు. వాళ్లకు క్రోధము, హింస అనే కొడుకు కూతురు పుడతారు. వీళ్ళిద్దరూ అదే వారసత్వం కొనసాగించగా వీళ్ళకు పుట్టిన మన కథలోనే వీళ్ళకు పుట్టినవాడే మన కథలో ప్రతినాయకుడు, అత్యంత క్రూరమైన ప్రతినాయకుడు. ఇతని ఆకారం చెప్పాలంటే కాటుక చీకటి, నలుపు ఇలాంటివి ఉంటాయి కదా, నల్లదానికి పర్యాయపదంగా ఈ మనిషి ఉంటాడు. నాలుకంతా బయట పెట్టుకొని మనిషి మర్మాంగాలు చేత్తో పట్టుకొని అనేది ఉదాహరణగా వివరించారు మన పురాణాల్లో, ఈయన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇతని ప్రభావం ఏంటంటే ముఖ్యంగా ఇతనికి కలికి చెల్లెలు కూడా ఉంటుంది, దురుక్తి అని. దురుక్తి అన్నమాట. ఇతని ప్రభావం ఎక్కడ ఉంటుందంటే జోదము, మద్యము, స్త్రీ, బంగారం ఇలా వీటి మీద ఎక్కువగా ఈయన పట్టు సాధించాడు అనమాట. ఈయన మన ముందు యుగంలో వెళ్తే చిన్నది ద్వాపర యుగంలో పరీక్షిత్ మహారాజు లాస్ట్ చివరిలో ఆయన మహారాజుగా ఉంటాడు. ఇతను ధర్మరాజు వంశం అన్నమాట. ఆ పరీక్షిత్ మహారాజుని దగ్గర వరం అడుగుతాడు, ఈ నాలుగు ప్లేసులు కావాలి అని. అంటే వీటిలో ఉంటాడని అర్థం కాదు అక్కడ, వీటి మీద ఎవరైతే వ్యామోహం పెంచుకుంటారో వాళ్ళ మీద వీళ్ళ కలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని నేను చెప్పిన ఈ జోదం, మద్యం, స్త్రీ, బంగారం అని మీద. వీళ్ళు కూడా ఈ దురుక్తి చెల్లెలు అనే మాట మనం మాట్లాడుకున్నాం కదా, దురుక్తి. వీళ్ళు మళ్ళీ అదే వారసత్వం కొనసాగిస్తారు. వీళ్ళిద్దరికీ భయం అనే కొడుకు, మృత్యు అనే కూతురు జన్మిస్తారు జన్మిస్తారు మళ్ళీ ఇదే వారసత్వం వీళ్ళు కొనసాగిస్తారు. వీళ్ళకి నిరయుడు అనే కొడుకు, యాతన అనే కూతురు జన్మిస్తారు. నిరయుడు అంటే మీనింగ్ మీకు దుర్గతి అని వస్తుంది అర్థం.
ఇలా వీళ్ళు వారసత్వం కొనసాగిస్తూ కలియుగాన్ని మూడు పుర్రెలు ఆరు శరీరాలుగా పరిపాలిస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకి వీళ్ళ వంశంలో ఇలా ఏంటంటే దుఃఖము, ముసలితనము, బాధ, రోగము, దుస్సాంగత్యం, వ్యసనం, ఇలా వీళ్ళ వీళ్ళ పరిపాలనలో వీళ్ళు ఇలాగే వీళ్ళ వారసత్వంలో మనుషుల పేర్లు మనం అనుకుంటూ వీళ్ళందరికీ పుడుతూ ఉంటారనమాట. ఇలా వీళ్ళు పరిపాలిస్తూ పరిపాలిస్తూ శిష్యులను తయారు చేసుకుంటూ తాము చెప్పిందే ధర్మం అని అసలు ఏమి పట్టించుకోకుండా విచ్చలవిడిగా వీళ్ళకి నచ్చినట్టు పరిపాలన సాగిస్తూ ఉంటారు. ఎప్పుడైనా అధర్మము పెచ్చి పెరిగినప్పుడు, ధర్మానికి గ్లాని కలిగినప్పుడు భగవంతుడు ఉద్భవిస్తాడని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇలా మితిమీరిపోయినప్పుడు ఇలా మితిమీరిపోయి అస్తవ్యస్తంగా కలియుగం జరుగుతున్నప్పుడు ఇంచుమించు మూడు లక్షల ఎనభై వేల సంవత్సరాలు గడిచిపోయిన తరువాత మన కల్కి భగవానుడు విష్ణు అంశ పదో అవతారం కల్కి భగవానుడు ఉద్భవిస్తాడు అన్నమాట. ఇప్పుడు ఆయన విశేషాలు ముఖ్యంగా తెలుసుకుందాం. ఆయన జననము ఇవన్నీ కూడా. మన కల్కి భగవానుడు శంబల అనే గ్రామంలో విష్ణుయశుడు సుమతి అనే దంపతులకు వైశాఖ మాసం శుక్లపక్ష ద్వాదశి రోజు జన్మిస్తాడు. ఇక్కడ విశేషం ఏమిటంటే పార్వతీదేవి కల్కి భగవానుడి బొడ్డు కోస్తుంది. సరస్వతీదేవి వచ్చి గంగాజలంతో స్నానం చేయించి పవిత్రుని చేస్తుంది. ఇంకా మన లక్ష్మీ అమ్మవారు కూడా ఇదే టైంలో సింహళ దేశంలో బృహద్రడు బృహద్రథుడు కోమల అనే వాళ్ళకి పద్మ అనే పేరుతో, పద్మావతి అనుకోండి, పద్మావతి అనే పేరుతో జన్మిస్తుంది. సింహళ దేశం అంటే శ్రీలంక అని తెలుసు చాలామందికి, అక్కడ జన్మిస్తుంది అనమాట. మన కల్కి భగవానుడి జననం జరగగానే చిరంజీవులైన పరశురాముడు, వ్యాసుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు కల్కిని చూడటానికి వస్తారు వీళ్ళందరూ. ఈ నలుగురు కలిసి స్వామికి పేరు పెడతారు. ఆ పేరే కల్కి కల్కి కల్కి. కల్కము అంటే పాపము అని అర్థం. పాపం అంతం చేసేవాడు కాబట్టి కల్కి అని సార్థక నామ కల్కి అని సార్థక నామధేయం ఆ మహర్షులు ఆ మహనీయులు పెట్టడం జరుగుతుంది అనమాట. పేర్లు కూడా పిల్లలకి ఎలా పెడితే బాగుంటుంది.
ఇంకొక విషయం ఏమిటంటే మా కల్కి భగవానుడికి అన్నదమ్ములు కూడా ఉంటారు. వీళ్ళు ముగ్గురు అన్నలు. కల్కి భగవానుడు అనేవి ఆఖరి సంతానం అన్నమాట. వాళ్ళ పేర్లు ఏంటంటే వీళ్ళ అన్నదమ్ములు అన్న అన్నల పేర్లు కవి, ప్రాజ్ఞుడు, సుమంత్రగుడు. ఇది ఇలా ఉండగా కల్కి భగవానుడి బాల్యం ముగియగానే పరశురాముడు కల్కి భగవానుడికి తన నివాస స్థానమైన మహేంద్రగిరికి తీసుకుని వెళ్ళి విద్యాభ్యాసము, సకల విద్యలు, సమస్త శస్త్రాస్త్రాలు బోధిస్తాడు. విద్యాభ్యాసం ముగిసిన తర్వాత కల్కి భగవానుడు స్వయంగా ఆ మహాశివుని కోసం తపస్సు చేసి శివానుగ్రహంతో గరుత్మంతుడి అంశతో గారుడం అనే అశ్వాన్ని, సర్వజ్ఞుడు అనే చిలుకని, దివ్య తేజస్సు కలిగిన ఖడ్గాన్ని వరంగా తీసుకుంటాడు. కల్కి భగవానుడు తిరిగి శంబలా గ్రామం చేరుకొని తను సాధించిన విద్యల గురించి, తను చేసిన పరమేశ్వరుని ఆశీర్వాదం గురించి అందరికీ చెప్తాడు. శంబల అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇలా ఉండగా ప్యారలల్గా మన కల్కి భగవానుడి రాజ్యంలోనే ధర్మ ప్రవర్తనుడైన విశాఖయూపుడు అనే రాజు ఉంటాడు. ఆ రాజు కలి గురించి, కల్కి భగవానుడి గురించి విని ఒకసారి మా రాజ్యం సందర్శించమని చెప్తాడనమాట. అతని ధర్మ ప్రవర్తన అవన్నీ నచ్చి కల్కి భగవానుడు కొన్ని కొంతకాలం తన సోదరులతో కలిసి అతనితోనే ఉంటాడు ఆ రాజ్యంలో. ఇలా కల్కి భగవానుడి ప్రశాంతంగా ఆ రాజ్యంలో ఉండగా కల్కి భగవానుడి వివాహం కూడా జరగాలి కదా. అప్పుడు సర్వజ్ఞుడు ఇట్లా సింహళ దేశం వెళ్ళిన విషయం, పద్మావతి అమ్మవారితో జరిగిన సంభాషణ గురించి కల్కి భగవానుడు వివరిస్తాడు. అక్కడ ఏం జరుగుతుందంటే పద్మావతి అమ్మవారు పార్వతీ పరమేశ్వరులు భక్తితో పూజిస్తూ ఉంటుందన్నమాట. ఒకసారి ఆమెకి పార్వతీ పరమేశ్వరులు కల్లో కనిపించి, నీకు విష్ణువు అంశ అయిన విష్ణుమూర్తే సాక్షాత్తుగా కల్కి భగవానుడి కింద జన్మించాడు, అతనే నీకు పతి అవుతాడు, విష్ణు అంశ పతి అవుతాడని చెప్తారు. దానికి పద్మావతి అమ్మవారు చాలా సంతోషించి సంతోషించి పార్వతీ పరమేశ్వరులకి కృతజ్ఞత తెలుపుకుంటారు. ఇంకొకటి, పార్వతీ పరమేశ్వరులు అమ్మవారికి ఒక విచిత్రమైన వరం కూడా ఇస్తారు. నిన్ను నారాయణుడు కాకుండా ఎవరైనా కానీ తప్పుడు దృష్టితో, వేరే దృష్టితో చూస్తే వాళ్ళు ఆడవాళ్ళుగా, స్త్రీలుగా మారిపోతారని వరం ఇస్తారు. అది దానికి కూడా అమ్మవారు చాలా సంతోషిస్తుంది. ఇది జరిగిందంతా వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తుంది అనమాట.
చెప్పి శ్రీహరి అల్లుడు అవుతారంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషించి, ఈ లోపల నా ఏ విషయమైనా అంత తొందరగా జరగదు కదా, అందులోనూ విష్ణుమూర్తి విషయంలో అసలు జరగదు. నారాయణమూర్తి నారాయణుడి కోసం అమ్మవారు తపస్సు చేసుకుందామని చెప్పి ఒక ఆలోచన చేస్తుంది. అలా తపస్సు చేసుకుంటూ నారాయణుడి గురించి వేస్ట్ చేస్తూ ఉంటుంది విష్ణుమూర్తి గురించి. అలా ఎంతకాలం తపస్సు చేసినా ఈ ఆయన ప్రత్యక్షం అవడు. ఆయన తెలుసు కదా, ఆయన మ్యాజిక్లు జిమ్మిక్లు, ఆయన అవతారం అయినా కానీ ఆయన వ్యవహారం అంతే. స్వామి అనుగ్రహం జరగలేదని చెప్పి ప్రాణత్యాగం చేద్దాం అనుకున్నప్పుడు మన సర్వజ్ఞుడు చిలక అడ్డుపడి విషయం అంతా చెప్తుంది అనమాట. అక్కడ జరిగిన విషయం అంతా కూడా కల్కి భగవానుడికి ఇలా జరిగిందని చెప్పి చెప్తుంది. అప్పుడు కల్కి భగవానుడు ఇంకా వివాహ సమయం ఆసన్నమైందని చెప్పి కల్కి భగవానుడు సింహళ దేశానికి బయలుదేరతాడు మన పద్మావతి అమ్మ దగ్గరికి. అమ్మవారు సరోవర తీరంలో ఉందని తెలుసుకొని మన కల్కి భగవానుడు అమ్మవారిని శృంగార భావనతో పలకరిస్తాడనమాట. కామభావంతో పలకరించినా కానీ ఇతని శరీరం మార్పు చెందలేదని అమ్మవారికి సందేహం వచ్చి ఇతను ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువే అని తెలుసుకొని చాలా సంతోషపడుతుంది అనమాట. వెంటనే అక్కడి నుంచి వెళ్ళి తల్లిదండ్రులకి ఈ వర్తమానం దూత ద్వారా పంపిస్తుంది. పంపించిన వెంటనే బృహద్రథుడు చాలా సంతోషభరితుడై ఎంతో సంతోషంగా కల్కి భగవానుని ఆహ్వానించి రాజ్యం లోపలికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించి అక్కడే కొన్నాళ్ళు అతిథి మర్యాదలు అవి చేసి సకల లాంఛనాలతో ఏనుగులు, అశ్వాలు, వజ్ర వైడూర్యాల ఆభరణాలతో శంబలా గ్రామానికి తిరిగి అల్లుడు గారిని పంపిస్తారు. ఇలా కాలం సంతోషంగా వివాహం జరిగిపోయి పిల్ల పాపలతో అందరూ ఉండగా ధర్మం ఒకసారి కల్కి భగవానుడి దగ్గరికి వచ్చి అధర్మం మితిమీరిపోయింది, నేను బతకలేకుండా ఉన్నాను అని చెప్పి బాధపడుతుంది అనమాట. బాధపడుతూ ఉంటే ఇంకా కల్కి భగవానుడు కలిని శిక్షించే సమయం ఆసన్నమైందని చెప్పి ధర్మానికి అభయం ఇచ్చి నిర్భయంగా ఉండమని చెప్పి ఇంకా సమరశంఖం పూజిస్తాడనమాట. పూజించి ఇంకా కలికి నివసించే విషసన నగరానికి దండయాత్రకు బయలుదేరతాడు. ఇక్కడ వీళ్ళ కలికి పరివారంగా ధర్ముడు, కృతుడు, ప్రసాదుడు, శుకుడు, మోదుడు, అభయుడు, యోగుడు అనేవాళ్ళు ఈయనకి దండ పరివారంగా వెళ్తారు కలికి. వీళ్ళకి వ్యతిరేకంగా కలి kali పరివారం మనం మొదట్లో మాట్లాడుకున్నాం కదా పేర్లు, ఈ క్రోధుడు, లోభుడు, నిరయుడు అని, వీళ్ళందరూ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటారు. పోరాడి అట్లా అతి భయంకరమైన యుద్ధం జరుగుతుంది కలికి కలికి. వీళ్ళు కూడా అజయపరంగా బాగా విపరీతమైన యుద్ధం జరిగి విషసర నగరం మీదకి బాణ పరంపర ఇట్లాంటి బాంబు లాంటి ఆయుధాలన్నీ వేసి ఆ నగరాన్ని ధ్వంసం చేసేస్తారు. ఆ ధ్వంసంలో కలి పరివారం మొత్తం సర్వనాశనం అయిపోతారు. కలి పారిపోతాడు. కలికి మరణం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏ పురుషుడికి ఏ యుగ పురుషుడికి మరణం అనేది ఉండదు. వీళ్ళు కూడా అందరూ ఒక అంశం లాంటి వాళ్ళే అనమాట. వీళ్ళు ఒక యుగం పురుషుడు అనమాట. వీళ్ళకి ఎవరికి మరణం ఉండదు. అలాగా పారిపోయి ఇంకా జైత్రయాత్రలో భాగంగా బల్లాడ రాజ్యం అని ఒక రాజ్యం తగులుతుంది కలికి భగవానుడికి. ఆ కలి ఆ బల్లాడ రాజ్యాన్ని పరిపాలించే శశిధ్వజుడు విశేషంగా ఏంటంటే కలికి భగవానుడిని చిన్నగా ఓడిస్తాడు. అంటే స్వామి అలా ఓడిపోయినట్టు నటిస్తాడు అనమాట. అలా ఓడిపోయి కలికి భగవానుడిని హృదయం మీద మోసుకొని ఈ ధర్ముణ్ణి కృతయుగాన్ని ఏమో తన భుజాల మీద పెట్టుకుని బంధించి తీసుకెళ్ళిపోతాడు తన రాజ్యానికి. అలా రాజ్యానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ బంధించడు, వాళ్ళ పూజా మందిరంలో పెట్టి పూజిస్తాడనమాట. వీరి శశిధ్వజుడికి సుశాంత అనే భార్య ఉంటుంది. ఆమె విష్ణు భక్తురాలు అనమాట. ఇతను ధర్మాత్ముడు కాబట్టి ఇతను విష్ణు వంశాన్ని తెలుసుకొని వాళ్ళని పూజిస్తాడు. పూజించగానే కలికి భగవానుడు సంతోషించి భక్తుడి కోసం అలా ఓడిపోయినట్టు నటించి వాళ్ళని అనుగ్రహింపజేస్తాడనమాట. అనుగ్రహింపజేసి శశిధ్వజుడికి రమ అనే కూతురు ఉంటుంది. ఆ రమ అనే అతని కూతుర్ని కలికి భగవానుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇలా వివాహం జరిగి అంతా సంతోషంగా ఉన్నప్పుడు ఇంకా కలి అవతారం కలికి అవతారం చివరికి వస్తుంది. చివరికి వచ్చి తన పరివారానికి మొత్తం ఉన్న అన్నదమ్ములకి వాళ్ళ పిల్లలకి వీళ్ళందరికీ రాజ్యం తన సాధించిన రాజ్యాలన్నింటినీ పంచిపెట్టేసి చివరికి తన అవతార సమాప్తి కలికి భగవానుడు పూర్తి చేస్తాడన్నమాట. సర్వే జన సుఖినో భవంతు. ఇది కలికి అవతారం క్లుప్తంగా. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి.